హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు తెలంగాణా స్పెషల్ వంటకం సర్వపిండి చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఇది బయట కొన్నదండి. అలాగే అరకప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే వేయించుకున్న పల్లీలు పొట్టు తీసి కొంచెం క్రష్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. దీంట్లోకే సన్నగా తరుక్కున్న కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నా. అలాగే 5 పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర బాగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటున్నాను. దీంట్లోకే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ బాగా వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పిండిని మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ సర్వపిండి తయారు చేసుకోవడానికి ఈ విధంగా ఉన్న మూగిడి తీసుకోవాలి. ఇలా మధ్యలో గుంతలా ఉండాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ సర్వపిండికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకుని చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నంగా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సర్వపిండి బాగా కుక్ అవ్వడం కోసం ఈ విధంగా వేలుతో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్నా కూడా పైనుంచి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ మూగిడని స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టుకుని ఇది బాగా కుక్ చేసుకోవాలి. ఈ సర్వపిండి ఉడికిందని తెలియడానికి మనకి దాని అంతటా అదే సైడ్స్ కొంచెం వదులుతూ దానికి అదే పైకి వస్తుంది. చూసారా, సర్వపిండి అయితే మూగిడి నుంచి అయితే దాని అంతటా అదే పైకి లేచింది. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుందాం. ఈ విధంగా టర్న్ చేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఈ సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
మిగిలింది కూడా మళ్ళీ సర్వపిండి కింద ఒత్తుకున్నాను. ఇది కూడా కాలుతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తెలంగాణ వాళ్ళకి ఇది ఒక ఎమోషన్ అండి. ఈవినింగ్ టైం టీతో పాటు తింటారు, అలాగే మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కింద కూడా తింటారు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.